ఇచ్చినామండి. మన టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ నుంచి ఇప్పటి వరకు.
హైదరాబాద్లో ప్రజా వ్యతిరేక విధానాలపై పోరాటం చేస్తున్న కామూరి వెంకటరెడ్డిని ఎటువంటి సమాచారం లేకుండా, కనీసం నోటీసులు ఇవ్వకుండా సివిల్లో తాడిపత్రి పోలీసులు అదుపులోకి తీసుకుని వెళ్లడంతో వైసీపీ అధికార ప్రతినిధి Shyamal, వెంకటరెడ్డి భార్య Haritha, I T wing working president Vijayabhaskar రెడ్డితో కలిసి Kukatpally పోలీసులకు ఫిర్యాదు చేశారు. పథకం ప్రకారమే కేసులు నమోదు చేయడం, అరెస్టు చేయడం జరిగిందని అన్నారు. రెడ్ బుక్ పాలనలో జరుగుతున్న అవకతవకలపై ప్రశ్నిస్తున్నందుకు, ప్రభుత్వం అసమర్థ విధానాలపై మాట్లాడుతున్నందుకు అక్రమ అరెస్టులు చేస్తున్నారని YSRCP నేతలు వీటికి భయపడరని వెల్లడించారు.
ఈ పార్టీ తరఫున అధికార ప్రతినిధి అయినటువంటి కారుమూరి వెంకటరెడ్డి గారిని అప్రజాస్వామికంగా ఈ రోజు ఉదయం ఏదైతే ఉందో వాళ్ళ ఇంటికి వెళ్ళి అరెస్ట్ చేయడం చాలా దుర్మార్గం. ఈ ప్రతిరోజు కూడా ప్రజల ప్రజల పక్షాన పోరాడుతున్న YSRCP గొంతుకై కారుమూరి వెంకటరెడ్డి గారు ప్రజా వ్యతిరేక విధానాలు ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలపై ఆయన పోరాడుతున్నారు. ఆయన అరెస్టుతో మీరు ప్రతి ఒక్కరిని కూడా సోషల్ మీడియాలో కానీ ఇంకా ఇతర సామాజిక మాధ్యమ.
రోజు కూడా ప్రతిరోజు ఉదయం కారుమూరి వెంకటరెడ్డి గారు ప్రస్తుత కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అన్యాయాల్ని, అరాచకాల్ని, వాళ్ళు చేస్తున్నటువంటి అవినీతుల్ని కూడా ప్రతిరోజు ఉదయం ప్రశ్నిస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. అందులో భాగంగానే ప్రశ్నించే వాళ్ళని అరెస్టులు చేస్తున్నట్టుగానే ఈ రోజు ఉదయం కారుమూరి వెంకటరెడ్డి అన్నకి తాడిపత్రి పోలీసులు అంటూ చెప్పి వచ్చి సివిల్ డ్రెస్ లో వచ్చి ఉదయం ఏడున్నరకి వాళ్ళ ఇంటి నుంచి అన్నని తీసుకెళ్లడం జరిగింది. అంటే వితౌట్ నోటీస్ వాళ్ళు వచ్చి కారుమూరి వెంకటరెడ్డి గారిని తీసుకెళ్లిపోవడము, ఇంట్లో ఉండే వాళ్ళని బెదిరించడము, వాళ్ళ ఫోన్లు లాక్కోవడము, అసలు ఏం జరుగుతోంది ఏంటి అని అడుగుతుంటే కూడా సమాధానం చెప్పకుండా వాళ్ళ పాప ముందు, వాళ్ళ భార్య ముందు, హరిత గారి ముందు కారుమూరి వెంకటరెడ్డి గారిని తీసుకెళ్లిపోవడం జరిగింది. సో అంటే ఇది ఏ ఏం చెప్పాలనుకుంటున్నారు నాకు అర్థం కాని విషయం ఇక్కడ. ఎందుకంటే నిజంగా కనుక మీరు అరెస్ట్ చేయాలనుకుంటే మీరు ముందు ఒక సిఆర్పిసి నోటీస్ వాటి ఇవ్వాలి. ఇచ్చి ఆయన మీకు సపోర్ట్ చేయకపోతే, మీకు విచారణకి రావడానికి ఆయన సపోర్ట్ చేయకపోతే అప్పుడు మీరు వచ్చి అరెస్ట్ చేయాలి. అంతేగాని మీ ఇష్టం వచ్చినట్టుగా ఎఫ్ఐఆర్ ఫైల్.
తిరుపతి అర్బన్ ఏరియాలో ఉన్న